తన ప్రజలకు ఒక సొరంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలుకు ప్రఖ్యాతికారముగా ఉన్నది. యెహోవాను స్తుతించుడి. మీరు చదవండి, దయచేసి మీరు చదవండి.
తన ప్రజలకు సురంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలుకు ప్రఖ్యాతికరముగా ఉన్నది.
చాలు. యెహోవాను స్తుతించుడి. దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి అని కీర్తన నూట నలభై ఐదు, నలభై ఆరు, నూట నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై ఇవన్నిట్లో రాయబడిన మాట ఏంటంటే యెహోవాను స్తుతించండి, దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి చెప్తా ఉంది. నూట నలభై ఎనిమిది ఒక్కటే ఒక ప్రత్యేకమైన అధ్యాయం కనపడుతుంది మనకి ఇక్కడ. నూట నలభై ఎనిమిది ఒక ప్రత్యేకమైన అధ్యాయము. ఈ అధ్యాయములో దేవుడు ఎవరెవరిని స్తుతించమని చెప్పాడో మనం ఆరు గుంపులకు దేవుడు చెప్పాడు. ఎవరి ఎవరెవరు స్తుతించాలి అనేది మనం చూస్తాం ఇక్కడ. దేవుడు మనల్ని పుట్టించింది ఎందుకు, కారణం ఏమిటి, ఆయన ఉద్దేశం ఏమిటి అంటే మనం స్తుతించడానికే పుట్టాం, పుట్టబడ్డాం. మనం దేవుని స్తుతించడానికే మనం ఉన్నాం. దేవుని యొక్క స్తుతి మనం ఆయన స్తుతించాలని, ఆ మనం ఆయన ఆరాధించాలని ఆయన ఉద్దేశం కనబడుతుంది. ఒక ఆరు గుంపులను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ఆరు గుంపులైన వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుడు ఎలా స్తుతించారు, వాళ్ళు ఏ విధంగా దేవుడు స్తుతించబడుతూ వచ్చాడో మనము కొన్ని సంఘటనలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి ఒక గుంపును మనం చూద్దాం. కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిది ఒకటో వచనం చదవండి మొత్తం పూర్తిగా.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థల నివాసములారా ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన్ను స్తుతించి.
ఆకాశవాసులారా, యెహోవాను ఉన్నత స్థలం, ఆయన ఆయన దూతలారా, మీరందరూ ఆయన ఆయన సైన్యం.
మొట్టమొదటిగా దేవుడు ఎవరిని స్తుతించండి అని చెబుతున్నాడంటే ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. ఆకాశవాసులారా, ఆకాశంలో ఎవరుంటారు? దేవదూతలు ఉంటారు ఆకాశములో. ఆకాశములో కెరూబులు ఉంటారు, ఆకాశములో సెరాపులు ఉంటారు, ఆకాశములో మహాదూతలు ఉంటారు. దేవదూతలు ఆకాశంలో ఉండేవారు. వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు దేవదూతలు. ఆకాశం ఇదంతా విశ్వం. విశ్వము, ఈ విశ్వములో భూమి ఎంత భాగము?
చిన్నది మనకు అర్థం కావాలంటే, చిన్నపిల్లలు పడవ తయారు చేసుకుంటారు. చిన్న పడవ తయారు చేసుకుని ఆ పడవను చిన్న టబ్బులోనో లేదా బకెట్లో వేస్తారు. బకెట్లో వేసిన తర్వాత ఆ బకెట్లో వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అదే గనక ఈ పడవను సముద్రంలో తీసుకుపోయి వేస్తే ఉంటుందా? అది అలా కొట్టుకొని పోద్ది. సముద్రములో పడవను ఎంత వేసామో అంతనే భూభాగం విశ్వంలో. భూభాగం ఎంత అంటే విశ్వంలో అంతే. మనుషులు ఎన్ని కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో? ఇప్పుడు కేవలము ఆరు వందల ఎనభై కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు ప్రపంచంలో. ఆరు వందల ఎనభై కోట్ల మంది ఉన్న జనాభా, దేవదూతలు కోటాను కోట్ల మంది అంట, లెక్కలేని కోట్లాను కోట్ల మందిని ఆకాశంలో ఉన్నారు. ఎందుకు ఆ దేవదూతలను దేవుడు పుట్టించాడు? కారణం ఏమిటి? ఆయన ఉద్దేశం ఏమిటి? దేవదూతలు అంతమంది ఉంటే ఏం చేస్తున్నారు అంటే ఊరక లేరు వాళ్ళు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించి పరలోకములో దేవుడు పెడుతూ వచ్చాడు వారికి. దేవాతి దేవుడు దేవదూతలను కలగజేసిన విధం వేరు. వారికి ఒక్కొక్క పర్టికులర్ టైం, పర్టికులర్ వర్క్ అనేది దేవుడు పెట్టాడు. ఆ వర్క్ ప్రకారం వారు చేస్తూ ఉన్నారు. అందుకే ఇంకొక చోట రాయబడింది, దేవదూతలంట మనకెవరు? పరిచారకులు అని రాయబడతా వచ్చింది. దేవదూతలు ఎవరండి? మనకు పరిచారకులు. వాళ్ళు పరిచర్య చేసేవారంట. మనం రక్షించబడితే దేవదూత ఈ కార్యాన్ని తొంగి చూస్తున్నారంట. దేవదూతలకు పరలోకంలో ఒక్కొక్క పని ఉంది. ఇప్పుడు భూభాగంలో మనందరికీ సీఎం ఉన్నాడు. సీఎంఏ ఈ మార్కాపులో వచ్చి పని చేయాలంటే కుదురుతుందా? కుదరదు. ఆయన ఎక్కడ ఉంటాడో ఆయన కింద మంత్రులు, ఎమ్మెల్యేలు అంతమంది ఉంటారు. దేవదూతలకు కూడా దేవుడు ఒక్కొక్క పని నియమించి పెట్టాడు. దేవదూతల పని ఏంటి? దేవదూతల వర్క్ ఏంటంటే, అబ్రహాము దగ్గరికి దేవదూతలు వచ్చారు, చెప్పారు వచ్చి. ఒక్కొక్క పని ఉంటుంది దేవదూతలకి. ఆ దేవదూతలందరికీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, స్తుతించండి, ఆరాధించండి, ఘనపరచండి నీ దేవుణ్ణి ఆరాధన చేయడానికి ఆయన మార్గం విశదపరుస్తూ వచ్చి ఈ దేవదూతలు ఎలా ఆరాధిస్తున్నారు? ప్రకటనా గ్రంథం చూడండి ఒకసారి, వాళ్ళ ఆరాధన ఎలా ఉంది? మొట్టమొదటి గుంపు దేవదూతల గుంపు, ఆకాశ మహాసైన్యము. ఆకాశంలో ఉన్నవారు, ఆకాశ వాసులుగా ఉన్నవారు ఆరాధన చేస్తూ ఉన్నారు. కీర్తన అప ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండవ వచనం దయచేసి ఎవరైనా చదివి సహకరించండి.
దేవుడు
దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి.
నాలుగు జీవుల చుట్టూ వారు సింహాసనం ఎదుట
వారు సింహాసనం మీద సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమ, జ్ఞానము, కృతజ్ఞతాస్తుతి, ఘనత, శక్తి, బలము కలుగును గాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి.
ఆమె మా దేవునికి
ఆమేన్. దేవదూతలు ఆకాశములో ఆరాధిస్తున్నారు దేవుణ్ణి. ఒకరేమో తలను కప్పుకుంటారు, ఇంకొకళ్ళు కాళ్ళను కప్పుకున్నారు, ఇంకొకళ్ళు ఎగురుతున్నారు. వీళ్ళు వీళ్ళెవరంట? సెరాపులంట. మహాదేవదూతలు, ప్రధాన దేవదూతలు. ఎంత పెద్ద సమూహం మనకు బైబిల్లో వర్ణించింది దేవదూతల గురించి కొంచెమే. బైబిల్లో దేవదూతల గురించి తెలియజేసింది కొంచెమే, కానీ దేవదూతల గురించి రాయాలంటే చాలా పెద్దది అది. అసలు వాళ్ళ రూపం ఏంటి, వాళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, దేవదూతల వర్ణన చాలా. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంత గొప్ప స్థాయిలో ఉన్నవారు కూడా దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని కీర్తిస్తున్నారు. దేవుని స్తుతించండి అన్నప్పుడు ఎస్ మేము స్తుతి, ఎందుకంటే మమ్మల్ని పుట్టించావయ్యా, మాకు ఇచ్చిన శక్తిని బట్టి, మాకు ఇచ్చిన బలమును బట్టి, మాకు కాదు ఇది, నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతి, నీకే నీకే నీకేనే ఆరాధిస్తున్నారు దేవుణ్ణి. దేవదూతలు ఆరాధన చేస్తా ఉన్నారు మొట్టమొదటిగా. కీర్తన నలభై ఎనిమిదిలో ఒకటవ గుంపు ఏంటంటే దేవదూతలు చేస్తున్న ఆరాధన గుంపు ఇది మొట్టమొదటి గుంపు. రెండవ గుంపుకు దేవుడు చెప్తున్నాడు నూట నలభై ఎనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం చదవండి.
సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి.
సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, పరమాకాశములారా ఆకాశం పైన జనములారా ఆయనను స్తుతించును.
కాంతిగల మీరందరూ ఆయనను పరమ ఆకాశ యెహోవా ఆజ్ఞ అవి పుట్టెను.
యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించును గాక.
అవి
రెండవ గుంపు ఏంటి అంటే పైన ఆకాశ జలములారా, ఆకాశ జలములు మేఘములు దేవుణ్ణి స్తుతించాలి అని చెప్తున్నాడు దేవుడు. ఆకాశ జలములు ఎలా స్తుతిస్తాయి ఇవి? అసలు ఎందుకు దేవుడు మనకు పుట్టించాడు ఆకాశ జలాలను? మనకు నీళ్ళు ఇవ్వడానికి, మనకు వర్షం ఇవ్వడానికి, మనల్ని సంతోషపరచడానికి, నెమ్మదిపరచడానికి దేవుడు స్తుతించమని చెబుతూ వచ్చి ఆకాశ జలములారా దేవుని స్తుతించండి.
అవి స్తుతిస్తూ ఉన్నాయి దేవుణ్ణి. ఎలా స్తుతిస్తున్నాయి? ఏ విధంగా స్తుతిస్తున్నాయి అవి అంటే ఆయన మాట విని స్తుతిస్తున్నాయి. వాటికి నోరుందా? లేదు. చేతులున్నాయా? లేవు. మరి ఎలా స్తుతిస్తాయి అవి? దేవా, మమ్మల్ని పుట్టించారు, మమ్మల్ని కలగజేశారు, కాబట్టి ప్రజలకు మేము సహాయం చేయనట్లుగా మమ్మల్ని చేశావు కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం మేమని అవి వర్షాన్ని ఇస్తూ దేవుని మాట వింటూ స్తుతిస్తున్నాయి. మాట వినాలి దేవుని స్తుతించటంలో. యెహోవాను స్తుతించడం అంటే ఏంటో తెలుసా? స్తుతించడంలో చాలా రకాలు ఉన్నాయి. దేవుని స్తుతించడంలో పాటలు పాడి స్తుతిస్తాము, నోటి ద్వారా ఆరాధన చేసి స్తుతిస్తూ ఉంటాము, చప్పట్లు కొట్టి స్తుతిస్తూ ఉంటాము, దేవుని మాట వింటూ స్తుతించడం. స్తుతించడంలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ మేఘాలు, ఆకాశ జలములు అవన్నీ దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. రెండవ గుంపు ఏంటంటే ఇవన్నిటిని ఎవరు పుట్టించాడంట? దేవుడే పుట్టి, యెహోవా పుట్టించెను. కాబట్టి యెహోవా ఆజ్ఞగా అవి పుట్టెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. రెండవ గుంపు ఆకాశ జలములు, ఆకాశమున నీరు దేవుని స్తుతించాలి. స్తుతిస్తుంది అది. ఇప్పుడు మనకి ఇస్తూ, నాకు ఇచ్చావు ప్రభువా నీళ్ళు, నేను ప్రజలకు ఇస్తున్నాను, నీ మాట వింటా అనడమే స్తుతించడం. దేవుని మాటకు లోబడి నడవడమే స్తుతించడము. కాబట్టి రెండవ గుంపు ఏంటంటే ఆకాశ జలములు దేవుని స్తుతించడము. మొట్టమొదటి ఏంటండి? దేవదూతల గుంపు దేవుని స్తుతిస్తూ వచ్చింది. రెండవదిగా ఆకాశ జలములు దేవుని స్తుతిస్తూ వచ్చాయి. మూడవ గుంపును మనం చూద్దాం. నూట నలభై ఎనిమిది ఏడవ వచనం.
భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను
భూమి మీద ఉన్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి.
అగ్ని వడ వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫ- ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా,
అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞ నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవత వృక్షములారా.
మృగములారా, పశువులారా.
చాలు చాలు. ఏడవదిగా దేవుడు ఏం చెప్తున్నంటే అగాధ జలములారా యెహోవాను స్తుతించండి. మూడవ గుంపు ఇది, అగాధ జలములు. అగాధ జలములు అంటే నీరు, భూమి మీద ఉన్న నీరు. భూమి కొంత భాగం అయితే <clears throat> భూమి వాటర్ వచ్చేసి మూడు భాగాలు. ఈ వాటరు దేవుణ్ణి స్తుతించాలి. ఎలా స్తుతించాలి ఈ వాటర్? ఏ విధంగా దేవుని స్తుతించాలి? ఆయన ప్రతిదానికి చెప్తున్నాడు, స్తుతించు.
స్తుతించండి, దేవుని ఆరాధించండి, దేవుని ఘనపరచండి అని చెబుతూ అగాధ జలముల దగ్గరికి వచ్చాడు. స్తుతించు. ఎలా స్తుతిస్తుంది ఇదంటే మనిషికి నీళ్ళిస్తా ఉంది. మనిషికి నీళ్ళిస్తూ, మనిషిని తృప్తిపరుస్తూ, తాగడానికి వాటర్ అందిస్తూ, మనిషిని తృప్తిపరుస్తూ ప్రభు యొక్క కార్యాన్ని నెరవేరుస్తూ ఉంది ఈ యొక్క అగాధ జలములు. ఇదే సముద్రం. ఈ సముద్రము ప్రజలకు నీరందిస్తూ ఉంది. నీరందిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉంది. ఈరోజు నీవు నేను కూడా దేవుణ్ణి మాట ద్వారా మనం స్తుతించాలి. మనకు కూడా ఉంటుంది ఇక్కడ. మూడోదిగా అగాధ జలములు దేవుని స్తుతిస్తున్నాయి. నాలుగోదిగా చూద్దాం ఎవరికి దేవుడు చెప్తూ ఉన్నాడు. తొమ్మిదో వచనం,
పర్వతములారా, సమస్తమైన
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను పాకు పుగురారా చాలు.
ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు పురుగులారా, జీవులారా.
నాలుగోదిగా ఎవరు చెప్తున్నంటే పర్వతములకు, గుట్టలకు, ఫల వృక్షములకు, దేవదారు వృక్షములకు. ఆయన ఎవరికి నేచర్ చెప్తున్నాడు. నేచర్, గుట్టలకి, పర్వతాలకి, కొండలకు, వృక్షాలకు అన్నిటి చెప్తున్నాడు. స్తుతించండి, దేవుని ఘనపరచండి, దేవుని ఆరాధించండి అని అంటే ఇవి ప్రతి ఒక్కటి దే మనకు ఇస్తూ, మనకు అన్ని పోషిస్తూ ఆహారం ఇస్తూ ఉంది, పండ్లు ఇస్తూ ఉన్నాయి, గాలి ఇస్తూ ఉంది. ఇవన్నీ ఇస్తూ దేవునిని బట్టి స్తుతిస్తూ ఉన్నాయి. మాట వింటూ దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. ఎంత గొప్ప కార్యము! దేవుడు వీటన్నిటికీ స్తుతించండి అని చెప్పినప్పుడు అవన్నీ స్తుతిని చెల్లిస్తానే ఉన్నాయి, స్తుతిస్తానే ఉన్నాయి. పర్వతములారా, కొండలారా, గుట్టలారా, చెట్లలారా, అన్నీ స్తుతించండి దేవుడిని. దేవుని యొక్క కార్యమును నెరవేర్చ సిద్ధపడతా ఉన్నాయి. దేవుని యొక్క కార్యాన్ని అవి తొందర చేయడానికి సిద్ధపడతా ఉన్నాయి. స్తుతి చెల్లించటమే దాని యొక్క కర్తవ్యం. ఇంకా ఏ పనులు లేవు వాటికి. ఆయన ఏం చెప్పాడో అది చేయడమే. ఆయన ఏం చెప్పా అదే స్తుతి, అదే స్తుతి. సియోనులో మౌనంగా ఉండుట ఏముంటది? ఎస్. ఏమంటున్నాడు మనల్ని? నువ్వు మౌనంగా ఉంటే స్తుతి చెల్లించటే. వాటికేం చెప్తున్నాడు? నువ్వు నేను చెప్పిన మాట వింటేనే స్తుతి చెల్లించుట. పర్వతములారా, కొండలారా, గుట్టలారా, ఫలవృక్షములారా, చెట్లలారా స్తుతించండి అంటున్నాడు. నాలుగో గుంపు ఇది. నాలుగో గుంపు చెప్తున్నాడు, నేచర్ చెప్తున్నాడు, స్తుతించండి. ఇప్పుడు అన్ని స్తుతి ఎప్పుడు ఉదయకాలమున సాయంకాలమున ఏ ఏ ఋతువుల ప్రకారం అవి వస్తున్నాయి. వేసవకాలం ఉంది, చలికాలం ఉంది, వాటి వాటి క్రమాన్ని వాటి కొనసాగిస్తూ ఉన్నాయి. చూడండి, ఆయన మాట వింటూ స్తుతిస్తూ ఉన్నాయి. నాలుగోది. ఐదవదిగా చూద్దాం. నాలుగు ఐదవదిగా ఎవరు స్తుతించమంటున్నాడో రెండు నలభై ఎనిమిది పదో వచనం, మృగములారా, పశువులారా, నేలన ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా. చాలయ్యా. చూడండి, పదవదిగా ఎవరు చెప్తున్నారంటే మృగములారా, పశువులారా, భూమి మీద ఉన్న జంతువులకు, పక్షులకు, సరీసృపాలకు దేవుడు చెప్తారు, మీరు కూడా స్తుతించండి. ఎందుకు ఇవి? కారణం ఏమిటి? మృగాలు ఎందుకు, పక్షులు ఎందుకు, జంతువులు ఎందుకు? అవి ఎవరి కోసం నిర్మించబడ్డాయండి? మన కోసమే. ఆ పక్షులు, ఆ జంతువులు మన కోసం నిర్మించబడ్డాయి, మనతో సహవాసం చేయడానికి, మనం వాటిని భుజించడానికి. ఉ- ఉదయకాలం ఇట్లా వెళ్తా ఉన్నాను, సిద్దినాయనపల్లి వెళ్తా ఉంటే ఆ కరెంట్ ఆఫీస్ దగ్గర చేపలు పెట్టుకున్నారు, మొత్తం క్యూ ఏర్పడింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏందబ్బా ఇంత వీళ్ళకి చేపలకు, రొయ్యలకు. తర్వాత ఇదేంటి మటన్ షాపులు చూస్తే అక్కడ క్యూలు కట్టారు, చికెన్ షాపులు చూస్తే అక్కడే క్యూలు కట్టారు. దేవుడు తినుటకు వాటిని ఇచ్చాడు, అవి సమర్పించుకుంటున్నాయి. అవి నేను నేను తినము, నాకు వద్దని వెళ్ళిపోతాయా, పారిపోతాయా? గొర్రె చూడండి, అసలు కత్తితో నరుకుతున్న కసాయాడు అట్లనే ఉంటుంది. కోడి, పక్షి ఇవన్నీ మనం తినడానికి, మనం భుజించడానికి, అవి మనతో కలిసి ఉండడానికి, పాలు ఇవ్వడానికి, వెన్న ఇవ్వడానికి అవన్నీ మన కోసం ప్రయాసపడుతున్నాయి. మాట వింటున్నాయి అవన్నీ. మాట వినుటయే శ్రేష్టము అన్నాడు దేవుడు. అవి మాట విని చేస్తున్నాయి, కానీ మనిషి వింటాడా? చూద్దాం దాని కింద భాగాలు కూడా. ఇంకా ఆరో గుంపుకు ఎవ ఏం చెప్పాడు? ఐదవ గుంపుకు మృగములు, పక్షులు, పశువులు, సరీసృపాలు, చేపలు, జంతువులు వాటన్నిటికీ స్తుతించండి అని చెప్తున్నాడు ఆయన. అవి స్తుతిస్తూ ఉన్నాయి, గనపరుస్తున్నాయి. ఆరవ గుంపు చూడండి అయ్యా, చదవండి. భూరా ఫస్ట్ ఎవరికి వేసాడు ఆయన? ఎవరు చెప్పాడు? భూరాజులారా. రాజుల మాట అంటారా? భూరాజులు.